హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఫేషియల్ అనమాట. ఇంట్లోనే facial చేసుకోవచ్చండి. బయట పార్లర్కి వెళ్తే మనకి 1000, 2000, 1500 ఇలా తీసుకుంటారు. సింపుల్ గా మనకు నచ్చిన facial kit online లో ఆర్డర్ చేసుకోవడం లేదా బయట అయినా కొనుక్కొని మనము facial చేసుకోవచ్చు. దాని మీదే ఉంటది ఎలా ఎలా చేయాలి అనేసి, అది చదువుకొని చక్కగా చేసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అసలు facial అంటే ఏంటి, facial అసలుకి నేను 2020లో లాక్మే facial kit ఒకటి కొన్నాను. నాకు result బాగానే ఉంది. కాకపోతే మనం ఏంటంటే మనం అంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రెగ్యులర్ గా యూజ్ చేస్తారు. నాకేంటంటే కొనడం వరకే ఇంట్రెస్ట్, యూజ్ చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అంటే ఒకటి రెండు సార్లు చూస్తాను, అంత టైం కూడా మనకు ఒకసారి ఉండదు. అందుకని మనం చేయకుండా శుభ్రంగా పార్లర్కి వెళ్ళి రిలాక్స్ గా కూర్చుంటే వాళ్ళే చేస్తారని దాదాపు చాలా మంది వెళ్తారు. సింపుల్ గా facial kit కొనుక్కొని మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు. ముందు అసలు facial ఇంట్లో చేసుకోవాలంటే ఏమేమి కావాలో చూపిస్తాను. ఇది ఒక బౌల్ అయితే మనకు కావాలి, అంటే ఫేస్ ప్యాక్ కలుపుకోవడానికి ఒక బౌల్ కావాలి. అండ్ నెక్స్ట్ రోజ్ వాటర్, మీకు నచ్చిన రోజ్ వాటర్ అయితే ఒకటి తీసుకోండి. తర్వాత ఫేస్ ప్యాక్ బ్రష్ ఒకటి ఉంటుంది. ఇది హెడ్ బ్యాండ్ అనమాట. అంటే ఇక్కడ వెంట్రుకలకు తగలకుండా మనం హెడ్ బ్యాండ్ ఒకటి వేసుకుంటాము. ఇది వచ్చేసి face pack brush. And next facial sponges అని ఉంటాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈ స్పాంజెస్ మనం ఇలా వాటర్ లో వేస్తే ఇట్లా ఐస్ క్రీమ్ స్టిక్స్ లా ఉన్నాయి. వాటర్ లో వేస్తే ఇలాగా మనకి వాటర్ అబ్జర్వ్ చేసుకుని ఇలా మెత్తగా ఉంటుంది అనమాట. ఇలాంటి స్పాంజెస్ ఒకటి కావాలి. నెక్స్ట్ ఇవి మనకి బేసిక్ గా facial కోసం కావాల్సింది. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ 5 facial kits ఇంట్లో ఆర్డర్ చేశాను అనేసి. వీటిని మనం ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను నేను. నా ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ పోర్స్ ఉన్నాయి కదా, మనకి చిన్న చిన్న పోర్స్ ఓపెన్ అయి ఉన్నాయి. దానికోసం ఇది యూజ్ అవుతుంది అనమాట. కేసర్ అనమాట. ఇది Nutriglow gold Kesar facial kit. దీనివల్ల మనకి ఏంటంటే పోర్స్ క్లోజ్ అవ్వడము, ఓపెన్ అయిన పోర్స్ టైట్ చేయడం, రేడియంట్ షైన్ వస్తుంది, యూత్ఫుల్ గ్లో వస్తుంది, helps tight and pores, pores ని టైట్ చేయడం కూడా యూజ్ అవుతుంది. సో నేను ఇదైతే యూజ్ చేస్తాను. ఫస్ట్ మనకి దీంట్లో స్టెప్స్ ఇచ్చి ఉంటారు ఇలాగా. నేను ఇది ఆల్రెడీ కట్ చేశాను. అంటే ఫస్ట్ 6 ప్యాక్స్ వచ్చి ఉంటాయి, 6 ప్యాకెట్స్. ఫస్ట్ స్టెప్ క్లెన్సర్ అండి. సో క్లెన్సర్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. How to use: gently massage on a damp face in circular motion for 3 to 4 minutes. Later wipe off with wet cotton. You are now working with a clean base to exfoliate away dead skin cells that can pile up on your skin surface. Cleanser దేనికి అంటే ఫేస్ ని క్లీన్ చేయడానికండి. మనం ఎంత ఫేస్ వాష్ చేసినా దీంట్లో లోపల లోపల ఉన్న డస్ట్ కానీ ఇంప్యూరిటీస్ కానీ అన్ని క్లీన్ చేయడానికి. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను క్లెన్సర్ యూజ్ చేయడం కోసం ఫేస్ ని అయితే వెట్ చేసుకుంటున్నాను. మీరు <clears throat> tap కింద వాటర్ తేను జస్ట్ అలా తడి చేసుకుని రావచ్చు. ముఖం మీద తేమ అయితే ఉండాలి. మళ్ళీ ఈ స్పాంజ్ డ్రై అయిపోతే గట్టిగా ఉంటదండి. మనం ఇది వాటర్తో అంటే ఇలా వెట్ స్పాంజ్ అనమాట, తడిగా యూజ్ చేసుకోవడానికి. Deep pore dirt cleanser advance cellular age balance skin cell repair kit. చూసారా, ఈ కలర్ లో ఉంది.
స్మెల్ మాత్రం సూపర్ ఉంది. సింపుల్గా ఇలా సర్క్యులర్ మోషన్స్ ఏనండి, మనకు మనం చేసుకునేది ఇంతే. అంటే ఇప్పుడు బ్యూటీషియన్స్ పక్కన వాళ్ళకి చేసేటప్పుడు ఏంటంటే ఇలా ఇలా అండం, ఇలా ఇలా కింద నుండి ఇలా అప్లై చేస్తారు. బట్ మనకు మనం కుదరదు కాబట్టి ఇలా. స్మెల్ మాత్రం చాలా బాగుంది. ఇలా ఒక 3 to 4 minutes చేయాలి. ఎప్పుడైనా కానీ క్లాక్ వైజ్ డైరెక్షన్ చేయాలండి, అంటే పైకి చేయాలి. ఎప్పుడైనా మనం ఇట్లా కింద కంటే స్కిన్ సాగిపోదు, ఎప్పుడైనా ఇలా పైకి చేయాలి. ఇలా మనకి మధ్యలో కావాలంటే వాటర్ అలా తీసుకోవచ్చు, అంటే కొంచెం వెట్గా చేసుకోవడం కోసం. ఇది నేను బ్యూటీషియన్గా క్లయింట్కి ఎలా చేయాలో చెప్పట్లా, మనకు ఎలా ఎలా చేసుకోవాలో చెప్తున్నా. అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎక్కడైతే నెక్ లైన్ ఉంటుందో మనం బ్లౌజ్ వేసుకునే వాళ్ళైనా, శారీస్ డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళైనా బ్యాక్ నెక్ చేసుకోవచ్చు. అలా ఇలా పైకి స్ట్రోక్స్ ఇచ్చుకోవడం, అప్వర్డ్ స్ట్రోక్స్ అన్ని. దీనివల్ల స్కిన్ టైట్ అవుతుంది అనమాట. ఫేషియల్ వల్ల ఏంటంటే మనకి మసాజ్ చేస్తాం ఫేస్ని, దానివల్ల బ్లడ్ సర్క్యులేట్ అయ్యి గ్లో కనిపిస్తుంది మెయిన్. అది ఏది వాడినా దాదాపు మనం మసాజ్ చేసేటప్పుడు ఇది డ్రై అయిపోయింది కదా, మధ్య మధ్యలో వాటర్ తీసుకోవచ్చు. ఇలా సర్క్యులర్ మోషన్లో మనం మసాజ్ చేయాలండి. సర్క్యులర్ మోషన్ అంటే ఇలా. నేను హెడ్ బ్యాండ్ పెట్టుకోవడం మర్చిపోయాను, మళ్ళీ పెట్టుకుంటా ఫేస్ ప్యాక్ అప్పుడు. కొంతమందికి బ్లౌజ్ వేసుకునే వాళ్ళకి వెనక వీపు కూడా బ్లాక్ కలర్లో వచ్చేసి ఉంటుంది. వాళ్ళకి ఎంతవరకు అయితే వాళ్ళని అడిగి మనము అంటే మనకు మనమైనా ఎంతవరకు చేసుకోవచ్చు. ఇలా ఈ ప్యాకెట్ ఎలా ఉందంటే ఒకేసారి ఫేస్కి హ్యాండ్స్కి వచ్చేటట్టుంది. అది ఇక్కడ ఒక కలర్ ఇక్కడ ఒక కలర్ తేడా కనిపించకూడదండి. చాలా మంది అనుకుంటారు ఫేస్ వరకు ఫేషియల్స్ అవి ఇవి చేయిస్తారు కానీ హ్యాండ్స్ కి మానిక్యూర్ పెడిక్యూర్ లెగ్స్ కి పెడిక్యూర్ చేయించరు. అది మనమైనా చేసుకోవాలి, ఎందుకంటే ఫేస్ ఒక కలరు హ్యాండ్స్ ఒక కలరు అట్లా డిఫరెన్స్ కనిపించకూడదు కదా. మనం ఈ facial kit కనుక కొనుక్కుంటే ఒక కిట్ వచ్చేసి మన ఫేస్కి వస్తుంది, అలానే హ్యాండ్స్కి లెగ్స్కి కూడా వస్తుంది అనమాట. ఇలాంటివి చేసుకుంటే వీడియో చేయడం చాలా కష్టం కదా. మసాజ్లోనే ఉంటుందండి అంతా, మనం ఏది వాడామని కాదు, కొంచెం ఏదైనా సుమారైనా తీసుకొని కూడా మసాజ్ చేసుకోవడంలోనే ఉంటుంది అంతా. ఇలా సర్క్యులర్ మోషన్స్. అసలు బ్యూటీషియన్గా మనము వచ్చే క్లయింట్స్కి మనం బ్యూటీషియన్ ఫేషియల్ చేయాలన్నా మనకు చాలా బలం కావాలి, అదే పనికి మసాజ్ చేయాలన్నా.
క్లీన్ చేస్తున్నా. మామూలుగా facial మనం చేసేటప్పుడు చెవులు లాగుతాము, చెవికి కూడా చేస్తాము. మరి ఏంటంటే నేను చేయలేదు, లైట్గా చెవులు లాగుతాము. ఓకే, క్లెన్సింగ్ అయిపోయిందండి. క్లెన్సింగ్ అంటే చక్కగా క్లీన్ చేసుకోవడము. తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి స్క్రబ్ అనమాట. How to use: gently massage on moisture skin with moderately pressed circular movements for 4 to 5 minutes and leave it on until it gently semi dry. Later rinse off with plenty of water. Your skin is now prepared for gel and cream in the upcoming steps. So scrub ఎలా చేయాలంటే అంటే మనము క్లెన్సర్, క్రీము, జెల్ ఒకలా మసాజ్ చేస్తాము. స్క్రబ్ని మరి అంత హార్డ్గా చేస్తే ఏంటంటే కొంచెం స్కిన్ అనేది రఫ్గా దెబ్బతింటుంది అనమాట. స్మూత్గా చేయాలి. సర్క్యులర్ మూమెంట్స్తో 4 to 5 minutes massage చేసి వదిలేయాలి. అంటే కొంచెం డ్రై అయ్యేదాకా వదిలేయాలి. తర్వాత ఎక్కువ వాటర్ తీసుకొని చక్కగా వాష్ చేసుకోవాలి. స్క్రబ్ కూడా లైట్ ఆరెంజ్ కలర్ ఉంది మనకి. మరి కొన్ని స్క్రబ్ ఎలా ఉంటుందంటే దీంట్లో ఉన్నది అంటే మనకి స్క్రబ్ అంటే దీంట్లో రఫ్గా తగులుతూ ఉంటాయి కదా, ఇది కొంచెం అలా లేదండి, స్మూత్గానే ఉంది. స్మెల్ మాత్రం బాగుంది. ఏదైనా ఫేస్కి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ మొత్తం చేస్తే మొత్తం ఈవెన్గా ఉంటుంది. లేదంటే ఫేస్ ఒక్కటి వైట్గా మిగతాదంతా ఒక రకంగా కలర్ వస్తుంది అనమాట. ఇందాక ఈ పెట్ట మర్చిపోయా కదా, ఇప్పుడు పెట్టేసా. నాకు కొంచెం టైట్నెస్ తగ్గిన హెడ్ఏక్ వస్తుంది అనమాట. స్క్రబ్ మాత్రం కళ్ళలోకి వెళ్ళకుండా, కళ్ళ చుట్టూ మాత్రం అంటే అసలు కళ్ళలోకి వెళ్ళకుండా నీట్గా చేసుకోవాలి. చాలా ఓపిక ఉండాలి అన్నిటికీ మనకి. ఒక అంటే అందంగా ఉండడానికి, నీట్గా క్లీన్గా ఉండడానికి కూడా చాలా ఓపిక ఉండాలి మనకి. అంటే నీ మంచి ముఖం ఉండాలన్నా, హ్యాండ్స్ నీట్గా మానిక్యూర్ పెడిక్యూర్ చేసుకోవాలన్నా మనకు ఓపిక ఉంటేనే. ఓపిక లేకపోతే పార్లర్కి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి హాయిగా అక్కడ కూర్చుంటే వాళ్ళు చేస్తారు. ఇలా ఉంటుంది మామూలుగా స్టెప్, మనకు మనం చేసుకుని కుదరదు. మరీ డ్రై అయిపోయినప్పుడు కొంచెం వాటర్ ఇలా ట్యాప్ చేసుకుని మనం ఇలా చేయొచ్చు మసాజ్.
మాకు ఫేషియల్ స్ట్రోక్స్ చూపించారు కానీ ఫేషియల్ అంత ఈజీ కాదండి. మనము అంటే చాలా కష్టం. ఈ బ్యూటిషియన్ కోర్సులోనే ఐబ్రోస్, ఫేషియల్, మానిక్యూర్, పెడిక్యూర్ కొంచెం కష్టం అన్నమాట. స్క్రబ్ మాత్రం ఎక్కువసేపు చేయకూడదు. పెట్టుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది ఫేస్ మీదకి రాకుండా డిస్టర్బెన్స్ కాకుండా ఉంటుంది. మనకి ఎక్కువ ఇక్కడ కొంచెం రఫ్గా ఉంటుంది అనమాట. కొంచెం వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ ఇక్కడ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇక్కడ ఈ ఫోర్ బాగా ఇక్కడ చిన్ దగ్గర, నర్స్ దగ్గర, ఇక్కడ. ఇది చాలా అఫోర్డబుల్ అండి. ఒక ప్యాకెట్ మనకి ఫేస్కి, హ్యాండ్స్కి, లెగ్స్కి కూడా వస్తుంది. హ్యాండ్స్కి కూడా మ్యానిక్యూర్ అయిపోయాక ఇదే ప్రాసెస్ చేస్తారు, లెగ్స్ కూడా అంతే. కొంచెం డ్రై అవ్వనిచ్చి వాష్ చేద్దాం. ఇప్పుడు మనం క్లీన్ చేసేద్దాం. వాష్ చేసుకోవచ్చులే. నెక్స్ట్ థర్డ్, నేనైతే వాష్ చేశానండి. అంటే దీంతో మనం తీసిన నూక అనేది రావట్లేదు, అందుకని వాళ్ళు కూడా మనకి దాని మీద కూడా ఉంది wash it with plenty of water అన్నాడు. సో ఎక్కువ వాటర్తో వాష్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ స్టెప్ హైడ్రేటింగ్ జెల్ అనమాట. Apply an appropriate amount of hydrating gel and moisture skin and gently massage with light circular movements for 4 to 5 minutes. Dry skin కి నార్మల్ స్కిన్ కి 4 to 5 minutes చాలు. ఆయిలీ స్కిన్ అయితే 8 to 10 minutes అనమాట. సో నాది డ్రై స్కిన్ కాబట్టి నేను 5 minutes చేస్తాను. ఇది ఇంకా దీంతో మసాజ్ చేయడం వల్ల స్కిన్ అనేది రిపేర్ అవుతుంది. ఇది కూడా అన్ని లైట్ ఆరెంజ్ కలర్లోనే ఉన్నాయి. ఒక్కో ఫేస్ ప్యాక్ని బట్టి స్టెప్స్ కూడా మారుతాయండి. అది మనం వాళ్ళు ఎలా ఆర్డర్ ఇచ్చారో అలా చేసుకోవాలన్నమాట. ఇలా సర్క్యులర్ మూమెంట్స్లోనే చేయాలి.
మనకు మనం చేస్తేనే చేతులు నొప్పులు వస్తున్నాయి. ఏది జాబ్ అంత ఈజీ కాదండి. బ్యూటిషియన్ అయినా వాళ్ళకి మానిక్యూర్ చేయాలన్నా, పెడిక్యూర్ చేయాలన్నా, facial చేయాలన్నా, హెడ్ మసాజ్ చేయాలన్నా చాలా టైం పట్టింది. 1 అవర్ 1 అవర్ ఖచ్చితంగా. మనం అనుకుంటాం ఆ జాబ్ ఈజీ, ఈ జాబ్ ఈజీ అని, దేనికుంటే రిస్క్ దానికుంటే. వాష్ చేస్తున్నా ఇంకా. మీకు చేస్తుంటే result అర్థమవుతూ ఉంది కదా, స్కిన్ అనేది మీకు నీట్గా గ్లోగా కనిపిస్తుంది కదా. result అయితే ఉంటుంది, ఉండకుండా ఎందుకు ఉంటుంది. సో క్లీన్ అయితే చేశాను. నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే fourth step cream apply చేయడం, అంటే క్రీమ్ మసాజ్ అనమాట. Gently massage and damp skin with circular movements for 10 to 15 minutes or till it gets completely absorbed in the skin. Later rinse it off thoroughly with normal water to remove any residual cream on skin. So ఇది కూడా మనము తడి అంటే ఇట్లా తడిగా ఉన్న స్కిన్ మీదే 10 to 15 minutes massage చేయాలి. సో నెక్స్ట్ స్టెప్ చూద్దాం. క్రీమ్ కూడా అంతే, కొంచెం వైట్ కలర్లోనే ఉంది, కాకపోతే లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ వచ్చిందనమాట. భలే ఉంది క్రీమ్ మాత్రం, అన్నీ బాగున్నాయండి నిజంగా. ఈ క్రీమ్తో కూడా మసాజ్ చేయాలి 10 to 15 minutes. కొంచెం స్పైసీ స్మెల్ వస్తుంది అనమాట. అది ఇలా కూడా చేయొచ్చు, ఇట్లా మసాజ్. ఇప్పుడు దాకా చేసిన cleanser okay, scrub okay, gel okay. ఇది కొంచెం లైట్గా ఎలా ఉందంటే కొంచెం లైట్గా మంట వస్తుంది కదా, అలా ఉంది.
ఒక 10 మినిట్స్ అయితే మసాజ్ చేశాను నేను, ఇంకా క్లీన్ చేసేస్తున్నాను. చాలా డిఫరెన్స్ వచ్చింది కదా స్కిన్లో. ఫస్ట్ మీరు చూసిన జిడ్డు మొహానికి ఇప్పుడు ఎంత తేడా ఉంది. నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి స్కిన్ టైటనింగ్ మాస్క్ అండి. సో మనకేంటంటే ఈ మాస్క్ దేనికి ఉపయోగపడుతుంది అంటే ఏ మాస్క్ అయినా మనం వేసేది స్కిన్ టైటనింగ్ కోసం అనమాట. ఫేషియల్లో మనకి ఈ ఫేషియల్ మనకి ఇప్పుడు చెప్పా కదా, బౌల్ కావాలి, బ్రష్, ఫేస్ ప్యాక్ బ్రష్ కావాలి. దీన్ని మనము అవసరమైనంత దాంట్లో తీసుకోవాలన్నమాట బౌల్లో. దాన్ని మిక్స్ చేసుకోవడానికి మనం రోజ్ వాటర్ కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా క్రీమ్ లానే ఉంటుంది మనకైతే. మనకు అవసరమైతే మళ్ళీ ఏం వేసుకోవచ్చు. కొంచెం రోజ్ వాటర్ కలుపుకొని వేసుకుంటున్నాను నేనైతే. ఈ డాబర్ గులాబీ రోజ్ వాటర్ అంటే నేను యూజ్ చేసేది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకవేళ కొనుక్కోవాలంటే లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు మిక్స్ చేశాను బాగా రోజ్ వాటర్లో బాగా, అంటే మనకు అది క్రీమ్ లాగా ఉంటుంది అనమాట. ఇది ఫేస్ ప్యాక్ అయినప్పటికీ కూడా, ఆ face mask, skin tightening mask అయినప్పటికీ కూడా కొంచెం ఏంటంటే మనకి థిక్గా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఫస్ట్ టైం నేను బ్రష్ యూస్ చేస్తున్నానండి. అంతకుముందు నేను లాక్మే యూస్ చేసినప్పుడు కూడా హ్యాండ్తో పెట్టేసాను అనమాట. మాస్క్ కూడా ఇలా పైకే వేసుకోవాలి.
మసాజ్ చేసుకొని క్లీన్ చేసుకుందాం. కరెంట్ లేదు, ఛార్జింగ్ బల్బ్ ఉంది, అది బాత్రూంలో ఉంది, ఇంకా తీసి పెట్టలా, ఇంకా పెద్దగా అవసరమే ఉందని. చిన్న పని కాదండి ఫేషియల్, గంట పని, గంట చెయ్యాలి అంటే అన్ని స్టెప్స్. చూసారా, కరెంట్ లేకపోతే నా ముఖం వెలిగిపోతుంది ఫేషియల్ వల్ల. చూసారు కదా, ఫేస్ మాస్క్ కూడా నేను క్లీన్ చేశాను, నీట్గా వాటర్తో కూడా వాష్ చేసుకోవాలండి. ఫైనల్ స్టెప్ ఇంకా రాయల్ టచ్ సీరం అనమాట. How to use: apply it on a damp face in circular motion till it gets absorbed, you can leave it on. అంటే ఇంకా దీన్ని కూడా తడి ముఖం మీద అప్లై చేయాలి. ఆ స్కిన్ అంటే apply it on a damp face in circular motion till it gets absorbed. Absorb అయ్యేదాకా దీన్ని అప్లై చేయాలి, తర్వాత ఇంకా మనం వదిలేయాలి దీన్ని, అది విషయం అనమాట. సో ఇప్పుడు మనము అప్లై చేద్దాం. దీన్ని మనము డ్యామ్ స్కిన్ అంటే కొంచెం తేమ ఉండాలి, దాని మీద ఓ అట్టు నొక్కితే అట్టు వచ్చేసింది మొత్తం. జస్ట్ అలా పట్టుకుంటే మొత్తం వచ్చేసింది. సీరం ఇలా అప్లై చేసుకోవాలి అబ్జర్వ్ అయ్యేదాకా. కింద ఎంత పోయిందో ఏమో. ఇది జస్ట్ లిక్విడ్ అండి, మొత్తం ఫ్లో అయిపోయింది, ఎట్టో చేతిలో పడింది కొంచెం అని. అది అబ్జర్వ్ అయ్యేదాకా మనం ఏం చేయాలంటే సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేయాలి. సో 6 స్టెప్స్ అయిపోయాయి, ఫేషియల్ అయిపోయిందండి. ఫైనల్ స్టెప్ సీరం కూడా అబ్జర్వ్ అయిపోయింది. ఇంకా ఇది ప్రాసెస్ అయితే. కాకపోతే ఫేషియల్ చేశాక 8 అవర్స్ దాకా మినిమం మనము ఫేస్ మీద సోప్స్ కానీ ఫేస్ వాష్ కానీ ఎటువంటి క్రీమ్స్ కూడా పెట్టకూడదు. సో సీరం పెట్టేసా కదా, జస్ట్ నేను ఇప్పుడు పౌడర్ అప్లై చేసి రెడీ అయ్యి ఇంకా వెళ్ళిపోతా క్లాస్కి. నేనైతే ఫేషియల్ మొత్తం అయిపోయిన తర్వాత క్రీమ్స్ కానీ లేకపోతే ఇంకా ఫేస్ వాష్ అవి మనం చేయకూడదని చెప్పా కదా, జస్ట్ నేను పౌడర్ అప్లై చేశాను. ఇంకా నాకైతే హెడ్ బాత్ చేసే టైం లేదు, ఈవినింగ్ చేయాలి, క్లాస్కి అయితే టైం అయిపోయింది. నేను కొనడమే కాదండి, నేను ప్రాక్టీస్ నా మీద కూడా నేను చేసుకున్నాను, మీకు అర్థమైంది కదా. నేను కొన్నాను అంటే ఎవరు నమ్మరు, నేను ప్రాక్టీస్ చేస్తే నమ్ముతారు. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను వాడిన ప్రొడక్ట్స్ అన్ని కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనండి, లేదంటే వదిలేయండి. Thank you for watching, bye bye.